ప్రతి ఒక్కరూ ఆ లక్ష్మీదేవి కటాక్షం కలగాలని, మన ఇంట్లో కొలువై ఉండాలనే కోరుకుంటాం కదా. పూజలు చేయడం వరకైతే బాగానే ఉంటుందండి. కానీ కొంతమంది తెలుసో తెలియకో వాళ్ళు మేము ఇంత బంగారం కొన్నాము, లక్ష్మీ కాసుల హారం కొన్నాము, బంగారం పువ్వులతో పూజ చేస్తున్నాము, వెండి పువ్వులతో పూజ చేస్తున్నాము, మేము తామర పువ్వులతో అలంకరిస్తాము, ఇలాంటివన్నీ చెప్పడం వలన మధ్యతరగతి వాళ్ళు కానీ చిన్న తరగతి వాళ్ళకి కానీ ఒక మనసులో ఒక తెలియని బాధ అనేది ఉంటుందండి. అయ్యో మేము చేయలేకపోతున్నాం కదా, అమ్మవారికి ఇలా అలంకరిస్తే బాగున్ను, మేము కూడా ఎంతో కొంత బంగారం కొనుక్కోగలిగితే బాగున్ను, ఇలాగా తామర పువ్వులతో అలంకారం చేస్తే అందంగా ఉంటుంది కదా అని ఒక మనసులో చిన్న దిగులు అనిపిస్తుందండి. అయితే మనం ఇక్కడ అమ్మవారికి అలంకరణ అందంగా పెట్టుకోవడం మంచిదే, కానీ మన స్తోమత ఏంటి, మనం ఎంతవరకు తల్లిని అలంకరించుకోగలం అది తెలుసుకుని ఆ దాన్ని దృష్టిలో పెట్టి లక్ష్మీదేవిని అలంకరించండి. కొంతమంది ఇన్ని రకాల వంటలు వాళ్ళు వండుతున్నారు, మేము కూడా అలాగే వండాలి, ఈ విధంగా పూజలు చేస్తున్నారు, మేము కూడా అలానే చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారండి. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఇంటి ఆచారం ఏంటి, మన ఇంటి పద్ధతి ఏంటి, మన పూర్వీకులు ఎలాంటి పద్ధతిని ఫాలో అవుతూ వచ్చారు, అదే పద్ధతిని మనం ఫాలో అవ్వాలండి. కొత్త కొత్త పద్ధతులు పెట్టుకోకండి. పూజలు వ్రతాలు అంటే ఇంటి ఆచారాన్నే అనుసరిస్తూ ఉండాలి, కొత్త ఆచారాన్ని తీసుకురాకండి.